బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే, బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే. ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన, ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. పసుపు కుంకాలు తెచ్చి పూలు పండ్లు తెచ్చి, పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్నీ తెచ్చి నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసేమమ్మ. నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసేమమ్మ. బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, గోరంత పూజలు చేస్తే కొండంత మురిసే తల్లి, గోరంత పూజలు చేస్తే కొండంత మురిసే తల్లి. బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు, కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు. కొండంతా అండగా నిలిచే మా తల్లివి నీవేనమ్మ, కొండంతా అండగా నిలిచే మా తల్లి నీవేనమ్మ. బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ. బంగారు తల్లివి నీవమ్మ శ్రీ కనకదుర్గ, అందాల తల్లివి నీవమ్మ.